భువనగిరికి సంబంధించి కూడా మనకు పదేళ్ల కాలంలో సాగునీరు కాలువలకు నిధులు రాలే, బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు నీళ్లు రాలే, కాలువలకు నిధులు రాలే, ఆ కాలువలు అట్లనే పెండింగ్ ఉన్నాయి. మూసీ ప్రక్షాళన కాలే, అంతకుముందు రెండు సార్లు ఉన్న ఎమ్మెల్యే దాన్ని పట్టించుకోలే. అంతకుముందు ఉన్న ప్రభుత్వం కేసీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ అనేక సార్లు మాట ఇచ్చిండ్రు, నిమ్స్ చేస్తామని మాట ఇచ్చిండ్రు, నిమ్స్ కాలే. దాన్ని కాంగ్రెస్ హయాంలో నిమ్స్ చేపట్టినాం. ఈ సాగునీరు కాలువలు మూడు కాలువలు కూడా కాంగ్రెస్ హయాంలో చేపట్టినాం, నాడే నిధులు ఇచ్చినాం. ఆ కాలువలు మళ్ళా కంప్లీట్ కాలే. మధ్యలో ఇదే రాజగోపాల్ రెడ్డి గారు వారికి సొంత నిధులు కూడా పెట్టి ఆ పిలాయిపల్లి బునియాది కాని కాలువలకు ఆ కాలువలు కూడా కొంతవరకు కంప్లీట్ చేసిన పరిస్థితి ఉన్నది. ఈరోజు మిత్రులారా, ఈ రోజు చెప్తున్నాం, పదేళ్ల నుంచి భువనగిరిలా సాగునీరు కాలువలు కాలే, మూసీ ప్రక్షాళన కాలే, ఎయిమ్స్ కమ్ నిమ్స్ను మరి రాష్ట్ర ప్రభుత్వం చేయకపోతే కేంద్ర ప్రభుత్వం చేపట్టినప్పటికీ నత్తనడకన నడుస్తుంది. మరి ఆ నిమ్స్ ఎయిమ్స్ అయింది, అది కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కార్యక్రమాలకు సపరేట్ ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తున్నాం. మన జిల్లాకు సంబంధించిన, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చాలాసార్లు కలిసినాం. నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి సాగునీరు కాలువలైన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. మురికి నీళ్లతోటి వ్యవసాయం చేసుకుంటున్నారు మన రైతులు. మరి అదే అరవై వేల ఎకరాలు వాడతాయి ఈ మూడు కాలువల కింద. అరవై వేల ఎకరాలు వారాలంటే ఎంత డబ్బులంటే కనీసము పదివేల కోట్లు కావాలి. అదే ఒక ప్రాజెక్ట్ కడితే మాకు నాలుగు వందల కోట్లు ఇవ్వండి, మాకు అరవై వేల ఎకరాలు వాడతాయి, ఈ రైతాంగం అంతా మంచిగా ఉంటుంది, సంతోషంగా ఉంటారని చెప్పి పదే పదే అడిగినాం. ఆ నిధులు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. పెద్ద రాజగోపాల్ రెడ్డి గారి వారి సహాయం కూడా తీసుకొని ఈ కాలువల మీద ఈ యొక్క మూడు కాలువలు ఐదు నియోజకవర్గాలకు సంబంధించినవి. భువనగిరి నియోజకవర్గమే కాదు, మునుగోడు, నకిరేకల్, తుంగతుర్తి, ఆలేరు కూడా మేమందరం ఎమ్మెల్యేలను కలిసి ముఖ్యమంత్రి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకు చెప్తున్నంటే చాలా ముఖ్యమైన అంశం అది. నాలుగు వందల కోట్లు మినిమంగా తెచ్చుకొని అంతకుముందు ఫైవ్ ఫిఫ్టీ క్రోర్ శాంక్షన్ చేసినాం. డబ్బులు సరిపోని లేవంటే కొంచెం తక్కువ చేసి నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేయాలి, పైసలు రావాలి, కాలువలు కావాలి, మూసి మీద వంతెనలు కావాలి, రుద్రవెల్లి బ్రిడ్జ్ కావాలి, సంగం బ్రిడ్జ్ కావాలి, ఇక్కడ భువనగిరి నుంచి చౌటుప్పల్ పోయే సంగం బ్రిడ్జ్ కావాలి, అక్కడ మరి ఏది ఇంద్రియాల బ్రిడ్జ్ కావాలి, అక్కడ శివారెడ్డిగూడెం బ్రిడ్జ్ కావాలి, రోడ్లు కావాలి. ఇవన్నీ కార్యక్రమాలు కావడానికి మరి గౌరవ వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా అనేక సార్లు కలిసినాం. వాటికి కూడా నిధులు తెచ్చి ఈ పనులు చేస్తాం. మనకు కావాల్సింది ఏంది? రోడ్లు కావాలి, సాగునీరు కాలువలు కావాలి, మిగతా కార్యక్రమం కావాలి, స్కూళ్ళు బాగుండాలి, విద్య వైద్యం బాగుండాలి.